కంచిలో పృథివీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో Agnilingam, చిదంబరంలో ఆకాశలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, కోణార్కలో సూర్యలింగం, సీతాగుండంలో చంద్రలింగం, కాఠ్మండులో యజమానలింగం, ఎనిమిది ఆయన. కాబట్టి సూర్యుణ్ణి చూస్తావా శివుడే, చంద్రుడిని చూస్తావా శివుడే, భూమిని చూస్తావా శివుడే, అగ్నిని చూస్తావా శివుడే, వాయువా శివుడే, ఏది చూడు శివుడే, ఆకాశమా శివుడే, శివుడు కానిదేది? కాబట్టి ఆ భావనతో నువ్వు చూడగలిగితే లోపల చూసి సంతోషించవచ్చు. బయట చూడాలనుకుంటున్నావా ఆలయంలోకి వెళ్ళి శివమూర్తిని చూసి నమస్కారం చేయొచ్చు. నువ్వు ఎలా పూజ చేద్దామన్నా అలా నీకు దొరికేటటువంటి వాడు. దొరకడం కాదు, నీవు ఆయన పట్ల స్వతంత్రుడవైపోయి ఆయన్ని తెచ్చుకుని అలా అర్చిస్తే ఆయన నీకు ఏదైనా ఇస్తాడు. నాకు ఇంకా భయం ఎక్కడుంది, ఇక్కడ కూర్చుని ఉన్నాడు నా తండ్రి.
సుందరమైనది నీ రూపం, అతి సుందరమైనది నీ నామం. సుందరమైనది నీ రూపం, అతి సుందరమైనది నీ నామం. స్వచ్ఛమైనది నీ తేజం, శుభములు కూర్చుటే నీ తత్వం. ఆది దేవుడవు నీవయ్యా, ఆది దంపతులు మీరయ్యా. ఆది దేవుడవు నీవయ్యా, ఆది దంపతులు మీరయ్యా. ఆద్యంతములు ఏవయ్యా, అనాది దేవా తెలుపుమయా. శివ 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 శంభో, హర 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 శంభో. శివ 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 శంభో, హర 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 శంభో.
నవగ్రహములు ఆయనకి కవచమై ఉంటాయి. అయినప్పుడు ఆయన చేతిలో అవి ఒక ఉపకరణం లాంటివి, ఆయన తీసి పక్కన పెట్టేటటువంటి ఒక ఆభరణ విశేషం లాంటివి అవి. ఆయనకి ఎవడు భక్తితో ఉంటాడో అటువంటి వాడిని గ్రహములు కూడా చెనకలేవు. నమ శివాభ్యాం అశుభాపహాభ్యాం అని ఆయన అనుగ్రహాన్ని పొందాడనుకోండి, ఆపద వచ్చేస్తోందని మనకి తెలియదు.